At Delarc Pharmaceuticals, we believe awareness is the first step towards early detection. This Breast Cancer Awareness Month, let's listen to our experts share simple yet powerful insights that can save lives.
అందరికీ నమస్కారం. నేను doctor Shilpa, H O D Medical Oncology, Andhra Medical College and King George Hospital, Visakhapatnam. October మాసం Breast Cancer Awareness మంత్గా పరిగణిస్తారు. మనందరికీ తెలుసు, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మహిళలలో వచ్చే మోస్ట్ కామన్ క్యాన్సర్. ఇది ఎంత ఎర్లీగా దీన్ని డిటెక్ట్ చేయగలిగితే క్యూర్ అయ్యే ఛాన్సెస్ అంత ఎక్కువగా ఉంటాయి. సో బ్రెస్ట్ క్యాన్సర్ మనం ఎర్లీగా గుర్తించాలి అంటే మూడు పద్ధతులు మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. నంబర్ వన్, ప్రతి మహిళ కూడా నెలకి ఒక్కసారన్నా తన బ్రెస్ట్ని ఏదన్నా గడ్డలు ఉన్నాయని తనకు తానే ఎగ్జామిన్ చేసుకోవాల్సి ఉంటుంది. నంబర్ టూ, ఏడాదికి ఒక్కసారన్నా మీ డాక్టర్తో బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేయించుకోవాల్సిన అవసరం ఉంది. నంబర్ త్రీ, ఫార్టీ ఇయర్స్ పైబడిన ప్రతి మహిళ కూడా స్క్రీనింగ్ Mammography అన్నది తప్పకుండా చేయించుకోవాలి. బ్రెస్ట్లో కానీ అండర్ ఆర్మ్స్లో కానీ ఎలాంటి గడ్డలు కానీ ఏమన్నా అనిపించినా, పెయిన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రెడ్నెస్ కానీ, స్కిన్ థిక్నింగ్ కానీ, నిపుల్ చేంజెస్ కానీ, లేదా వేరే ఏదన్నా కొత్త మార్పు అనేది గమనించినట్లయితే వెంటనే మీ డాక్టర్ని సంప్రదించండి. Stay healthy, stay safe.
Every word from our experts reminds us awareness and timely screening can make all the difference.